నేను వెళ్తా ఉన్నాను. ఆ సొల్యూషన్ వాళ్ళు చూసుకుంటారు.
తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లలుంటే పోటీకి అనర్హత నిబంధనను ఎత్తివేసింది. ఈ నిర్ణయం ప్రజల్లో హర్షాన్ని రేపుతోంది. ఇదే సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రైతును రాజుగా నిలబెట్టడమే తమ ప్రభుత్వం అసలు లక్ష్యమని ప్రకటించారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా రైతు పండించిన ప్రతి ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని హామీ ఇచ్చారు. ఈ వర్షాకాలంలో వరి పంట అద్భుతమైన దిగుబడిని ఇవ్వబోతోందని తెలిపారు. ప్రాథమిక అంచనాల ప్రకారం 1.48 మెట్రిక్ టన్నుల వరి ఉత్పత్తి నమోదైందని వివరించారు. దేశ చరిత్రలో ఇంత భారీ స్థాయిలో వరి పండించడం ఇదే మొదటిసారి అని పేర్కొన్నారు. వ్యవసాయ రంగంలో తెలంగాణను దేశంలో ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యమని చెప్పారు.
నుంచి చెప్తున్నట్లు రైతును రాజు చేసే దాంట్లో రైతును పండించిన ప్రతి పంటని ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసే దాంట్లో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా వాటన్నిటినీ ఎదుర్కొంటూ రైతుని రాజు చెయ్యాలి అనే తపన ఆ విషయంలో ఈరోజు కనీ విని ఎరగని రీతిలో ఈ వర్షాకాలపు వరి పంట అద్భుతంగా దిగుబడి రాబోతుంది. సుమారుగా ప్రాథమిక అంచనాలను బట్టి 1.48 lakhs మెట్రిక్ టన్స్ ధాన్యం రైతన్నలు పండించారు. దీంట్లో ఇప్పటి వరకు దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా, ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున వరి దిగుబడి రాలేదని చెప్పటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎఫర్ట్ ఎంతుందో, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఆ శాఖ మంత్రివర్యులు కానీ కృషి ఎంతుందో స్పష్టంగా ఈనాడు కనిపిస్తుంది. మొదటి నుంచి.
వైఎస్ఆర్సీపీ నాయకులు.